హాయ్ అండి, మన టైర్లు ఇలా లోపల పక్క లైన్గా తేడా అవుతున్నాయి అని చెప్పి పోయిన వీడియోలో టైర్లు కూడా దగ్గర చూపించాను కదండి. ఆ కంప్లైంట్ ఏంటన్నది చెక్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ వచ్చి ఇలా సెంటర్ జాకీ పెట్టుకున్నామండి. జాకీ పెట్టుకుని వీల్ బోల్ట్కి ఇలా వీల్ రేంజ్ చేసుకుని ఇలా షేక్ చేసి చూసుకున్నాం అనుకోండి, పైకి లేపితే కింగ్ పిన్ షేక్ ఉన్నా బేరింగ్ షేక్ ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా తెలుస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ వీల్ కూడా చూస్తున్నామండి, ఇందాక చూసాం, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తున్నాం అనమాట. రైట్ సైడ్ వీల్ అన్నది ఎప్పుడైనా సరే లైట్ షేకింగ్ ఉంటుంది, ఎందుకంటే అటు సైడ్ ఉంటుంది అనమాట. మాత్రం పెద్దగా షేకింగ్ ఏమి లేదన్నమాట. ఇటు ఇటు కూడా వీల్ షేకింగ్ అయితే చూస్తాం అయిపోయిందండి. ఇప్పుడు మనోడైతే పైకి ఎక్కాడు. ఇప్పుడు ఈ ఎండ్లు, టైర్ అండ్ రాడ్ ఎండ్లు కానీ ఆమ్ రాడ్ ఎండ్లు కానీ ఏమైనా షేక్ ఉన్నాయో ఇవి చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ ఎండ్స్, ఆ ఎండ్స్ ఏమైనా షేక్ ఉంటే కనుక స్టీరింగ్ అలా ప్లే చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట. ఎండ్స్ అయితే ఆమ్రాడ్ ఎండ్స్ బాగానే, టైర్ అండ్ రాడ్ ఎండ్లు చూస్తున్నామండి. ఇదిగోండి ఈ ఎండ్లు, ఇది కనుక షేక్ ఆడితే తేడా ఉన్నట్టు. మనోడు ప్లే చేస్తున్నాడు, ఏం షేక్ రావట్లేదు అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నట్టే. ఇప్పుడు మా డౌట్ ఏంటంటే ఈ కట్ట బుషులు ఉన్నాయి కదండి లోపల, ఇదిగోండి రబ్బర్ బుష్ వస్తుంది లోపల, ఇవి అయితే లైట్గా నలిగి కనపడుతున్నాయి. వీటి వల్ల కూడా వీల్ అలైన్మెంట్ అన్నది తేడా వస్తుంది అనమాట రన్నింగ్లో. చూడండి లెఫ్ట్ సైడ్ అయితే ఈ బుష్ లెఫ్ట్ సైడ్ అండి, ఇదైతే నలిగి కనపడుతుంది. అటుపక్కది కూడా చూద్దాం. ఈ బుష్ వచ్చి రైట్ సైడ్ అనమాట. చూడండి రబ్బర్ బయటకు వచ్చి కనపడుతుందా, ఇవి కూడా నలిగినాయి అనమాట. వీటి వల్ల కూడా అలైన్మెంట్ అన్నది తేడా వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా సెంటర్ జాకీ పెట్టి ఉంది కదండి, ఈ ఎండ్లు ప్లే చేసుకునేటప్పుడు ఆమ్రాడ్ ఉంది కదండి, ఆమ్రాడ్ అంటే ఇదండి ఈ రాడ్డు, దీనికి ఇక్కడ ఒక ఎండ్ వస్తుంది, అదిగోండి అక్కడ ఒక ఎండ్ వస్తుంది. ఈ రాడ్డు స్టార్టింగ్లో ఈ ఎండు, ఇంకా వెనక పక్కన టైర్ రాడ్ ఎండ్ ఉందండి, అవి అయితే చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి ఈ ఎండ్లు, ఇటు సైడ్ ఒక ఎండ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వీల్కి ఒక ఎండ్ ఉంటుంది. ఈ ప్లే చెక్ చేసుకునేటప్పుడు అయితే ఈ రెండు ఎండ్లు ఆ రెండు ఎండ్లు ప్లేలు చెక్ చేసుకునేటప్పుడు సెంటర్ జాకీ పెట్టకూడదు అనమాట. జాకీ దింపేసుకుని ఈ ఎండ్లు ప్లేలు కానీ ఆ ఎండ్లు ప్లేలు కానీ జాకీ దింపుకుని చెక్ చేసుకోవాలన్నమాట. సెంటర్ జాకీ ఎందుకు పెట్టామంటే కింగ్ పిన్లు షేక్ కానీ బేరింగ్లు షేక్ కానీ ఏమైనా ఉంటే తెలుస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ వీలు, రైట్ సైడ్ వీలు, రెండు వీళ్ళు చెక్ చేసాం. షేకులు అయితే ఏమి లేవండి. కట్ట బుష్లు అన్నాను కదా, పై బుష్ అయితే ఇది నలిగింది కొద్దిగా. కింద బుష్ కూడా ఇదిగోండి, కిందది కూడా ఉంటుంది బుష్ ఒకటి, ఇదిగోండి ఇది కూడా నలిగింది. షోరూమ్కి వెళ్ళిన తర్వాత చూసుకోవాలన్నమాట. ఇదిగోండి రబ్బరు నలిగి ఉన్నాయి అనమాట లోపలికి కూడా. సేమ్ రైట్ సైడ్ కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే జాకీ దింపేసుకుందాం. చెప్పడం మర్చిపోయానండి, ఇదిగోండి ఈ టైర్ కూడా ఇలా స్టెప్లు కొడుతుంది అనమాట. ఇలా ఈ బటన్ ఇలా కొడుతుంది అనమాట స్టెప్లో. ఏంటన్నది చూశారు మనోళ్ళు. మనోళ్ళ అనుమానం అయితే వీరాట్ బుష్లు ఉన్నాయి కదండి, ఇదిగోండి ఈ బుష్, దీనికో బుష్ ఉంటుంది. ఈ వీరాట్ బుష్లు ఇవి అయితే నలిగినాయండి. ఇదిగోండి ఇక్కడ దీనిది, ఇక్కడ దీనిది, ఇవి కూడా నలిగినాయి. 4 బుష్లు ఉంటాయి. వీరాటికి పెద్ద బుష్, అది పెద్ద బుష్ అండి. ఈ రెండు చిన్న బుష్లు. పెద్ద బుష్ వచ్చి హౌసింగ్ పైన ఉంటుంది అనమాట. హౌసింగ్కి ఇచ్చాడు బెడ్. ఈ వీరాటి బుష్లు కూడా అరిగినాయి అండి. ఒకవేళ వాటి వల్ల ఏమన్నా ఇలా స్టెప్లు కొడుతున్నాయి అని చెప్పి మన వాళ్ళు అయితే అన్నారు, ఈ వాటి వల్లే అవ్వచ్చని. టైర్లు ఇలా స్టెప్లు కొట్టకూడదు అనమాట. బోల్డ్ అంత బటన్ అరిగిపోయింది ఇలా. ఫ్రంట్ టైర్లు వచ్చి వెరైటీ కరుగుతుంది. ఇది కొడతాం మాత్రం వెరైటీ. ఇలా లోపల పక్క, ఈ లోపల పక్క ఉంది కదండి, ఈ అంచు అరుగుతుంది బటన్కి. అన్నీ చూసాం మరి. ఆ ఎండ్లు గట్ట ఏమీ ప్లే లేవు, మరి ఏంటన్నది తెలీదు. జాకీ అయితే దింపేసాం, సెంటర్ జాకీ పెట్టాం కదండి, అది దింపేసి ఎండ్లు ప్లే కూడా చూసాడండి.
వీరాడు బుష్లు కట్ట బుష్లు అయితే నలిగి కనపడుతున్నాయి కదండి, వాటి వల్ల ఏమైనా తేడా వచ్చే అవకాశం ఉందేమోనని అన్నారు. ఎందుకని మంచిది ఒకసారి షోరూమ్ పంపిస్తే ఆ ప్రాబ్లం ఏంటన్నది వాళ్ళు కూడా చెక్ చేసి చెప్తారు కదా. షోరూమ్కి పంపిస్తానన్నారు. మన అవర్స్ వచ్చి ఇంకా 150 గంటలు ఇలా తిరిగితే అవర్స్ కూడా అవుద్ది. సెకండ్ సర్వీసింగ్కి వెళ్ళాలి, పనిలో పని అది కూడా వద్దని చెప్పి ఇప్పుడైతే ప్రస్తుతానికి అంత డేంజర్ కండిషన్ ఏం లేదు, తిరగొచ్చు. కాకపోతే టైర్లు జాగ్రత్తగా చూసి చూపులు అవి తిప్పించుకుంటా పౌడర్లు వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఈ వీడియో వచ్చింతేనండి. ఈ వీడియో అంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.